నమః. ఓం దేవీ వాచమదయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతి సానో మంత్రేషు మోర్జందహానాదో ధేనుర్వాగతమనుష్ఠానాం తదహితో అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో అపి వా యస్మై పుండరీకాక్షాయ సబాహ్యాభ్యాం దరసుజిః పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ మనోన్మనాయ నమః.
పుండరీకాక్షాయ సవాభ్యాంతరశుచిః పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం
వృత్వా చతుష్టశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యద్యభవ్యం ఉదామృతత్వశేషానః యధంసేనాతిరోహతిః క్రమదశనాశనేభిः తస్మాత్ విరాటజాయత విరాజత పశ్చాత్ భూమితతో పురః దేవాయజ్ఞమతన్వదః వసంతోసి
నామాశేషనాశనేऽపి తస్మా విరాజతః విరాజతః పశ్చాత్ భూమితః పురః దేవయుగ్మతన్వతః వసంతోసమనాయ నమః. భ్యో నమః.
ఉమా మహేశ్వరాభ్యో
దేవతాభ్యో నమః. దేవతాభ్యో గృహదేవతాభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దేవి నారాయణి నమోస్తుతే.
నమస్కారం. మరి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా రోడ్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అభివృద్ధి అనేది ఉండాలి ప్రతి చోటన అనేది ఏదైతే చెప్పారో అందులో భాగంగానే ఇవాళ శాంతినగర్లో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు డివిజన్లకు సంబంధించి, ఎందుకంటే ఇది కొద్దిగా పెద్ద కార్యక్రమం, దీనికి బడ్జెట్ కూడా ఎక్కువ అవుద్ది, దానివల్ల తొమ్మిది నెలల టైం పట్టింది. ఎందుకంటే చిన్న చిన్న గుంటలు పోడ్చడం, చిన్న చిన్న రోడ్లు వేయటం అనేది ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటం అనేది జరిగిపోయింది. కానీ ఇదేదైతే సీసీ రోడ్డు వేయాలని నిర్ణయం చేసుకున్నామో ఇక్కడ కూడా అత్యధికంగా మరి ప్రజలు అనేక మంది ఇక్కడ అందరూ కూడా నివసిస్తుంటారు. ఈ కాలనీకి కూడా మరి అది అత్యంతగా ప్రాధాన్యత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇది గ్రాంట్ చేయడం జరిగింది. నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు దీనికి గ్రాంట్ రావడం జరిగింది. ఇక్కడ నుంచి సెంట్ ఆన్స్ వరకు కూడా సీసీ రోడ్డు నిర్మాణం జరుగుద్ది. మరి ప్రజలు అనేక ఇబ్బందులు ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్ల మీద పడ్డారు. ఈ రోడ్ల మీద ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం అనేక పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఈ గుంటలు కూడా మేము ఎందుకంటే ఈ రోడ్డు వేస్తున్నాం అనే ఉద్దేశంతో ఆ గుంటలు కూడా పోడ్చడం జరగలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ల కింద అనేక రోడ్లు మేము పెడతాం జరిగింది. అందులో భాగంగానే ఈ రోడ్లను కూడా మరి గ్రాంట్ చేయమని కోరగా మరి ఫస్ట్ దాంట్లోనే దీన్ని గ్రాంట్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ప్రజలు కూడా ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మేము వేయటంతోనే మా పని అయిపోదు, దాన్ని బాధ్యతతో చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలకు కూడా ఉంటుంది. పరిశుభ్రతని ఉన్నించాలని ఏ విధంగా చెప్తున్నాం, రోడ్ల విషయంలో కూడా పంపులు వేసుకునేటప్పుడు కానీ వీటి దగ్గర కానీ ఎక్కడా కూడా ఏ విధమైన ఆటంకం కలగకుండా చూడవలసిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. మీరు మున్సిపాలిటీ వారికి చెప్తే వాళ్ళ అధికారులు చర్యలు తీసుకుని రోడ్డు డ్యామేజ్ అవ్వకుండా చేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. అదన్నీ కూడా దీంట్లో ఈ రోడ్లు రావడంలో ఆర్ఎండ్బి అధికారులు కానీ అలాగే మున్సిపల్ అధికారులు కానీ దీని మీద ప్రత్యేకంగా ఒక ఇరవై రోజులు స్పెషల్ డ్రైవ్ చేశారు. ఎందుకంటే తొమ్మిది మీటర్లు వేద్దామని చెప్పి ప్రత్యేకించి చూసాం. కానీ దీంట్లో స్తంభాలు ఎక్కువ మార్చవలసిన అరవై నాలుగు స్తంభాలు మార్చవలసి వస్తుంది. దానికి ఇంచుమించుగా బోలంతా దానికి కూడా ఖర్చు అవుతుంది. అలాగే లేట్ అయిపోద్ది అన్న ఉద్దేశంతో దాన్ని ఉద్దేశించుకుని ఏడు మీటర్ల రోడ్డునే మరి చివరి వరకు కూడా సెంటాన్స్ వరకు కూడా నిర్మించడం జరుగుతుంది. అటువంటి అయినా కూడా ఏ ఇబ్బంది లేదు. టూ రెండు వెహికల్స్ ఏదైతే పెద్ద వెహికల్స్ ఈజీగా వెళ్తాయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఏదైతే ఏలూరు నగరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ శాసనసభ్యులు మరి ఏలూరు నగరం అంతా కూడా పర్యటన చేస్తూ ఎక్కడైతే రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో రోడ్లు కూడా ఎక్కడైతే పాడైపోయి ఉన్నాయో అవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మరి దాదాపుగా కోట్లాది రూపాయలతో మరి ఏలూరు నగరంలో సీసీ రోడ్లు అలాగే డ్రైన్లు కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున నాలుగు కోట్ల రూపాయలు అంచనాలతో మరి ఇక్కడ పోలీస్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి కూడా సెయింట్ ఆన్స్ కాలేజ్ వరకు కూడా డబల్ రోడ్ చేస్తూ ఇక్కడ మరి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలోనే ఈ రోడ్డును పూర్తి చేసుకొని మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి అందుబాటులో తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి ఎక్కడైతే అన్నీ కూడా రోడ్లన్నీ కూడా మరి అతి తొందరలోనే మరి పూర్తి చేసే విధంగా మేము అందరం కూడా బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.